ఇంగ్లీష్లో కూడా చెప్పాలి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మిత్రులారా, అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ మీ ముందుకు లైవ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇవాళ దేశం గొప్పగా చెప్పుకోవాల్సిన రోజు. ఎందుకంటే సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ వర్గీకరణ జరగడం చాలా ముఖ్యము, జరగాల కూడా. ఎందుకంటే ఎస్సీ కులాలలో ఎన్నో ఉపకులాలు ఆగమైపోతున్నాయి. వాళ్ళ కనీసం ఏ గవర్నమెంట్ కోటాల్లో కూడా ఉద్యోగం లేని ఉపకులాలు చాలా ఉన్నాయి. అందుకనే వాళ్ళందరికీ నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. All the best. మంచిగా చదువుకొని అన్ని ఉద్యోగాలన్నీ మీరు ఎప్పుడూ ఇదివరకు కొట్టలేకపోయారు కనుక ఇప్పుడు మీకు మంచి వర్గీకరణ జరిగింది. ఎస్సీ వర్గీకరణలో ఉన్న 59 ఉపకులాలకు ఇలా మంచి జరగబోతుంది. మీరు అందరూ కూడా మంచిగా చదువుకొని ఉద్యోగ రీతిలో ఉద్యోగాలలో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీ అందరికీ ఆల్ the best కోరుకుంటూ ఇలా మరి ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ జరిగింది. ఆయన ఎంఆర్పిఎస్ నాయకుడు, గొప్ప నాయకుడు మందకృష్ణ మాదిగ గారు చేసిన కృషి వల్ల 30 సంవత్సరాల తర్వాత ఇలా ఎస్సీ వర్గీకరణ జరిగింది. మరి అయ్యా, మేము అంటున్నాం, ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో మేము 50% పైన ఉన్నాము. మరి మేము ఏం ద్రోహం చేసినామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అడుగుతున్నాం. నిన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు బీసీలకు కల్పిస్తామని చెప్పి చెప్పిన రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఎటు పోయిర్రు అని చెప్పి మేము అడుగుతున్నాం. అయితే సెప్టెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు మొదలు పెడతాం, అందులో సర్పంచ్ ఎన్నికలు మొదలు పెడతాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి మా బీసీలో మరి ఏం అన్యాయం చేసినా మరి మాకెందుకు 42% రిజర్వేషన్లు కల్పించట్లేదు అని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. అప్పుడు ఎప్పుడో 34% ఉండే, ఆ 34% ఇప్పుడు 18% కూడా సరిగా అందట్లేదు మాకు. మమ్మల్ని ఇంకా ఎంతకని మోసం చేస్తారు, మా నోటికాడి కూడిని ఎట్లా గుంజుకొని తినముద్దు అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మరి రేవంత్ రెడ్డి గారు, మరి మీరు తినే తిండి మీకు ఎట్లా వంట పడుతుంది? మరి మా బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తున్నావు స్థానిక సంస్థలలో, మరి ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? మరి కులగణన చేస్తా అని చెప్పినావు, కులగణన చేయాలి. కులగణన చేసిన తర్వాత ఎమ్మటే మాకు రిజర్వేషన్ ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎలక్షన్లు జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కానీ మరి నువ్వు ఏం కూడా కనీసం ఆ జీవోని తెచ్చినావు, ఆ జీవో ఎటు పోయింది, ఆ ఫైల్ ఎటు పోయింది, ఆ ఫైల్ ఎటు పోయా, దానికోసం తీసిన 150 కోట్లు ఎటు పోయా? మరి 150 కోట్లు పెన్నులకు పేపర్లు సరిపోని బడ్జెట్ పెట్టినావు, మరి అది ఎటు పోయా? ఇప్పుడు సెషన్ నడుస్తుంది, అసెంబ్లీ సెషన్. మరి అసెంబ్లీ సెషన్లో మరి బీసీల గురించి ఏమన్నా మాట్లాడినామంటే అది ఏం లేదు, మీరు మీరు మాట్లాడుకుంటారు, ఆ సొల్లు చెప్తుర్రు, అనవసరంగా మీరు మీరు మాటలు అనుకుంటారు. ఏమ్రా అనే చట్టసభలో గా మాట వాయిస్ అది కరెక్టేనా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. ఇప్పుడు ఎక్కడెక్కడో చదువుకోవాలని తీసుకొస్తే గయ్యే వాయిస్ వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ లాంటి, కాకతీయ యూనివర్సిటీ లాంటి, సెంట్రల్ యూనివర్సిటీ లాంటి గొప్ప గొప్ప యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులు ఉన్నారు, ఉద్యమాలు చేసి తెలంగాణ సాధించుకున్న విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళ కోసం ఎందుకు కేటాయించట్లేరు, వాళ్ళని ఎందుకు చట్టసభల్లో తీసుకోవట్లేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడగాల్సి వస్తుంది. మరి ఇలా ఎస్సీ వర్గీకరణ జరిగింది సరే, దానికి సంతోషిస్తున్నాం.
దానికి సంతోషిస్తున్నాం. మరి బీసీ కులగణన జరిగిన తర్వాత మరి బీసీలకు కూడా రిజర్వేషన్లు తీసుకురావాల్సిన అవసరం మరి రేవంత్ రెడ్డి గారికి ఉంది కదా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? మీ అన్న వాగ్దానం మీ మేనిఫెస్టోలో ఉన్నదే కదా. మా ఓట్లు 50% ఓట్లు మీరు వేయించుకొని గెలిపించుకురు కదా. 6 సీట్లు లేని వాళ్ళకు ఇలా 64 సీట్లు ఇచ్చింది కదా ఈ బీసీ లోకం. మరి వాళ్ళ కులగణన చేసి మరి స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో వాళ్ళకు రిజర్వేషన్ ప్రకటించాలిగా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి మేము ఏం తప్పు చేసినాం? ఇవాళ కాదు, స్వతంత్రం వచ్చిన కాంచి నేటికి మాకెక్కడ కూడా ఈ ప్రభుత్వ ఫలాలు మాకు అందడం లేదు. మరి మాకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? మా నోటికాడి కూడిని ఎందుకు గుంజుకుంటుర్రు? ఇవాళ జనరల్ వస్తే అగ్రకులాలు నిలబడుతురు, ఎస్సీ ఎస్టీలు వచ్చి రిజర్వేషన్ నిలబడుతురు. మరి మేము బీసీలు ఎక్కడ నిలబడాలి? కనీసం మేము చట్టసభలో పోయే అర్హత మాకు లేదా? లేదంటే మరి చెప్పు, మా ఓట్లు కూడా మీరు అడగొద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మోసం చేసుకుంటూ వచ్చింది. 1953లో కాకా కాలేల్కర్ కమిషన్ వేసి బీసీల లెక్కలు తీసుకురాపో అంటే తీసుకొచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ ఏమన్నది ఆయనే, పక్కా పెట్టింది ఆయనే. ఆ రోజు మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ తర్వాత బిందేశ్వర్ ప్రసాద్ మండలి వేసుకున్న, మొరార్జీ దేశాయ్ వేసిన మండలి కమిషన్ను తర్వాత ఇందిరాగాంధీ వచ్చి చెడగొట్టింది. ఇప్పుడు మేము రిజర్వేషన్ ప్రకటించాము, దీన్ని పక్కా పెట్టని చెప్పి అన్నది. మరి ఈ రెండు కమిషన్లు మోసం చేసింది మరి కాంగ్రెస్ పార్టీ కదా. మరి నేడు మరి కామారెడ్డి సాక్షిగా రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి అన్నది వాస్తవం కాదా? మీడియా మిత్రుల ముందు అన్నది వాస్తవం కాదా? బహిరంగ సభలో అన్నది వాస్తవం కాదా? మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు రిజర్వేషన్ 42% ఇస్తున్నది వాస్తవం కాదా? మరి ఎందుకు మీరు ప్రకటించలేకపోతుర్రు? మరి కులగణన చేస్తున్నా, మరి కులగణన చేయకముందుకే నువ్వు స్థానిక సంస్థలు నిర్ణయిస్తావు అని చెప్పి ఎట్లా డేట్ ప్రకటిస్తావు, సెప్టెంబర్లో చేస్తామని చెప్పి? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. బీసీలు మేలుకోవాలి. నేను మంచి పాదయాత్ర చేస్తారా అంటే ఒక్క బీసీ కూడా ముందుకు రాలే. ఓ మా గది ఐకమత్యత, అందుకనే మాకు రిజర్వేషన్లు రావట్లేవు. ఓ బీసీ నువ్వు మేలుకో. కనీసం 100 కోట్లు ఉన్నోళ్ళు బీసీలు ఎంతో మందురు, కానీ వీడికి 100 కోట్లు బయటికి రాడు. ఒకని బయటకు వచ్చిన ఎదగనియడు. వీడు పోయి మళ్ళీ రెడ్డోని కానీ మంతాడు, అగ్రకులాల కానీ. రెడ్డోడు అంటే ఇక రెడ్డోడో వెల్మోడో ఆడో ఈడో ఉంటాడు. వాళ్ళ కాడికి పోయి ఉడిగం చేస్తాడు వీడు. వీడు మరి 100 కోట్లు కాపాడుకోవాలి కదా. వీడు బీసీ బిడ్డ కదా, మరి వీడు బీసీల కోసం రిజర్వేషన్ల కోసం పోరాడుతుంది కదా, వాని కోసం ఖర్చు పెడతా, నువ్వు ఏం చేస్తావు చేయరా, ఉద్యమం చేయని అనాలి కదా. వీడు అనడు. వీడు అంటే వీని పదవి ఏడబోతుందో తెలియదు, వీని పైసలు ఏడబోతుందో తెలియదు. వీళ్ళు జాబట్కి నేను పాదయాత్ర చేయలేకపోయినా ఒక్కడు కూడా దాతగా ముందుకు రాలేదు. ఎందుకంటే వాని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాడిని తొక్కుతుంది, వీడు వానికి ఎందుకు సాయం చేసిన అని చెప్పి. ఇవన్నీ ఉన్నాయి కనుక బీసీ మిత్రులారా, నాకు మోసం చేసింది బీసీలే. అయినప్పటికీ నేను బీసీల రిజర్వేషన్ల కోసమే మాట్లాడుతున్నా. మేము ఎక్కడ తగ్గం, బీసీ లోకాన్ని మేలుకొల్పుతాం, చైతన్యం చేస్తాం. రానున్న రోజుల్లో ఊరూరు తిరిగి చైతన్యం చేస్తాం. ఇక మేము సర్పంచ్గా జనరల్ స్థానాల్లో సర్పంచ్లు అన్నీ బీసీలే చేయండి దయచేసి. విద్యార్థులారా, ఉద్యమకారులారా, నిరుద్యోగులారా, మీరు పోటీ చేయండి. యువత ఉండాలి కనుక మీరు అందరూ పోటీ చేయాలని కోరుకుంటూ నేను పిలుపునిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.